సెప్టెంబర్ ఏడవ తేదీన గ్రాండ్గా మొదలైన బిగ్ బాస్ సీజన్ నైన్లో రెండవ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన వ్యక్తి ఆశా సైని. బాలకృష్ణ నటించిన నరసింహనాయుడు సినిమాలో లక్స్ పాప పాటతో గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ గురించి చాలామందికి తెలియదు. అయితే ఆమె ఎక్కడ పుట్టింది, ఏ ఏ సినిమాలు చేసింది తదితర విషయాలను ఈ స్టోరీలో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశా సైని అసలు పేరు ప్లోరా శైని. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన చండీగఢ్లోని ఒక సైనిక కుటుంబంలో జన్మించింది. ఉదంపూర్ ఢిల్లీలోని ఓ ఆర్మీ పబ్లిక్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసిన తర్వాత గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన ఫ్లోరా తన ఫ్యామిలీకి కలకత్తాకు షిఫ్ట్ అయినప్పుడు మోడలింగ్లో అడుగుపెట్టారు. ఫ్లోరా సినీ జీవితం సినీ మోడలింగ్ చేస్తూనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రేమ కోసం సినిమాతో హీరోయిన్గా వెండితెరకు పరిచయమైంది. ఆ సమయంలోనే నిర్మాత తనకు చెప్పకుండా తన పేరును ఆశా సైనిగా మార్చినట్టు ఓ సందర్భంలో వెల్లడించింది. ఇక ఆ తర్వాత వెంకటేష్, ఆర్తి అగర్వాల్ జంటగా నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఆర్తి అగర్వాల్ ఫ్రెండ్ ఆశగా కనిపించి మంచి క్రేజ్ తెచ్చుకుంది. అనంతరం బాలకృష్ణ నటించిన నరసింహనాయుడులో ఈ అమ్మడు మెరిసింది. ఈ సినిమాలో వచ్చిన లక్స్పాప పాటతో మరింత పాపులర్ అయింది. ఆ తర్వాత ప్రేమతోరా, మైకేల్ మదన కామరాజు, ఆ ఇంట్లో మనసున్న మహారాజు, చెప్పాలనుంది చాలా బాగుంది, సర్దుకుపోదాం రండి సహా ఎన్నో సినిమాల్లో నటించింది. ఇక తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, పంజాబీ, హిందీ భాషల్లోనూ యాక్ట్ చేసింది. అలాగే రానా నాయుడు, the trial web సిరీస్లోనూ మెరిసింది. లిమ్కా బుక్లో చోటు కల్పింది. ఈ ఈ బ్యూటీకి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు లభించింది. కారణం, ఒకరోజు ఎక్కువ సినిమాలు రిలీజ్ అయిన సందర్భంగా ఈ గౌరవం దక్కింది. బ్రోకర్, విస్మయ ప్రణయ, వాహ్రే వా ఈ మూడు చిత్రాలు రెండు వేల పది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన విడుదలయ్యాయి. అంతేకాకుండా రెండు వేల పదిలో ఉత్తరాఖండ్ రతన్ అవార్డును కూడా అందుకుంది. అలానే పేదలు, వెనుకబడిన వర్గాల వారి కోసం చేసిన కృషికి మారిషస్లో the great daughter of soil అవార్డును కూడా ఫ్లోరా అందుకుంది. నిర్మాత చేతిలో మోసం, అందరమ్మాయిలాగే తాను ప్రేమలో పడింది. నమ్మిన ప్రియుడి చేతిలో నరకం చూసింది. ఆ తర్వాత తనపై దాడి జరిగినట్టుగా సోషల్ మీడియాలో ఫోటోలు కూడా షేర్ చేసింది. ఇరవై ఏళ్ల వయసులో కెరీర్ పరంగా ఉత్తమ స్థానంలో ఉన్నాను. అప్పటికే పది చిత్రాల్లో నటించాను. ఎంతోమంది డిజైనర్ల బ్రాండ్స్ కోసం మోడల్గా పనిచేశాను. అదే సమయంలో ఓ నిర్మాతతో ప్రేమలో పడ్డాను. కొన్ని రోజులకే పరిస్థితులు మారిపోయాయి. అతడు నన్ను వేధింపులకు గురి చేశాడు. నా ముఖం, ఇతర ప్రైవేట్ భాగాలపై కొట్టడం మొదలుపెట్టాడు. నా ఫోన్ లాక్కున్నాడు. నటించవద్దని బలవంతం చేశాడు. పద్నాలుగు నెలల పాటు ఎవరితోనూ మాట్లాడనివ్వలేదు. ఓ రోజు సాయంత్రం నన్ను పొట్టపై తన్నాడు. ఆ బాధ భరించలేక అక్కడి నుంచి పారిపోయి అమ్మానాన్నలను కలిసి ఉన్నాను అంటూ తను పడిన బాధలను సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. రెండు వేల పదమూడులో వచ్చిన తెలుగు ఒరిజినల్ సినిమా సహస్రలో స్పెషల్ అపియరెన్స్ ఇచ్చిన ఆశా సైని మళ్ళీ టాలీవుడ్లో కనిపించలేదు. సుమారు పన్నెండేళ్ల తర్వాత బిగ్ బాస్ నైన్ తెలుగు సీజన్తో రీ ఎంట్రీ ఇచ్చింది. రీ ఎంట్రీ తర్వాత తనని ఫ్లోరా సైనిగానే పిలవాలని నాగార్జునకు నేరుగా చెప్పేసింది. అయితే ప్రస్తుతం ఈ వారం నామినేషన్లో ఉంది. మరి సేవ్ అవుతుందో లేదో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.